11,440 కోట్లు మళ్ళీ విశాఖ ఉక్కు తేవడం అనేది జరిగింది.
newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషితో విశాఖ ఉక్కు పరిశ్రమకు ఆర్థిక భరోసా లభించిందని పాతపట్నం శాసనసభ్యులు మామిడి గోవిందరావు అన్నారు. మంగళవారం స్థానిక క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే విలేకరులతో మాట్లాడుతూ సీఎం చంద్రబాబు కృషి పట్టుదలతో ఆర్థిక సంక్షోభంలో ఉన్న విశాఖ స్టీల్ ప్లాంట్ను కాపాడేందుకు 11,440 కోట్ల రూపాయలు ఆర్థిక ప్యాకేజీ సాధించారన్నారు. దీనికి సంబంధించి కేంద్ర ఆర్థిక వ్యవహారాల క్యాబినెట్ కమిటీ ఆమోదముద్ర వేయడం అభినందనీయమన్నారు. ఏటా 7.3 మిలియన్ టన్నుల ఉత్పత్తి సామర్థ్యం ఉన్న స్టీల్ ప్లాంట్ను గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగానే అప్పుల్లో కూరుకుపోయిందని గుర్తుచేశారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఉత్తరాంధ్ర అభివృద్ధితోపాటు విశాఖ ఉక్కు పరిశ్రమపై ప్రత్యేక దృష్టి సారించిందన్నారు. డబుల్ ఇంజిన్ సర్కారు ఏర్పాటు ఫలితంగానే కేంద్ర ప్రభుత్వం భారీ సాయాన్ని ప్రకటించిందని ఎమ్మెల్యే వివరించారు.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ఎంతోమంది తెలుగు వారు పోరాట ప్రతిఫలమే ఈరోజు విశాఖ ఉక్కు. గతంలో జగన్మోహన్ రెడ్డి తన కేసులు మాఫీ కోసం విశాఖని ఉక్కునే అమ్మేయాలి, ప్రైవేట్ పరం చేసేయాలి అనే ఒక నినాదంతో వెళ్ళాడే కానీ ఏ రోజు కూడా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఇది ప్రైవేట్ పరం చేయకూడదని ఒకరోజు కూడా ఆయన పోరాటం అనేది చేయలేదు పూర్తిగా. మనందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా విశాఖ ఉక్కు అనేది అప్పుల ఊబుల్లో పూర్తిగా కూలిపోయి ఏ విధమైన చేయక తుదకు చివరకు అది ప్రైవేట్ పరం చేయడం అని నిర్ణయించుకొని చేయడం అనేది. ఈయనకున్న కేసులు మాఫీ వల్ల అక్కడికి వెళ్ళి ఏమీ అడగలేక, ప్రజలు ఇక్కడ గొగ్గోలు పెడుతున్నా పట్టించుకోలేక తన స్వార్థం కోసమే విశాఖ ఉక్కుని ప్రైవేట్ పరం చేయాలని చూశారు. మొన్నను కేంద్ర మంత్రి వారి కుమారస్వామి గారు, ఉక్కు పరిశ్రమల కేంద్ర మంత్రి కుమారస్వామి గారు మన విశాఖ ఉక్కు పర్యటన చేయడానికి వస్తే ఆర్థిక సంక్షోభంలో ఉందని చెప్పి మన రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు, ఎంపీ గారు భర్త గారు రిక్వెస్ట్ మేరకు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి మళ్ళీ అక్కడ ప్రధానమంత్రి గారు మోదీ గారితో కలిసి ఎన్డీఏ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసి ఈరోజు 11,440 కోట్లు మళ్ళీ విశాఖ ఉక్కు తేవడం అనేది జరిగింది.